అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని గ్రీన్ మెడోస్ కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాల నుండి వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు ఇందులో భాగంగా స్థానిక కౌన్సిలర్ ఏనుగు కవిత శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు అనంతరం కాలనీ ప్రెసిడెంట్ రఘుపతి రెడ్డి మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాల నుండి కాలనీ వాసుల సహకారంతో నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి తొమ్మిది రోజుల పాటు పూజలు కుంకుమార్చన గణపతి హోమం జరుగుతుందన్నారు కౌన్సిలర్ కవిత శ్రీనివాస్ రెడ్డి కుటుంబ సభ్యులకి ఆ స్వామివారి ఆశస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు కాలనీవాసులు పాల్గొన్నారు Terima kasih telah menonton. గణేష్ కమిటీ గ్రీన్ మూడస్ కాలనీ ఆధ్వర్యంలో ఈరోజు కవిత ఏ ఏనుగుల కవిత శ్రీనివాసరెడ్డి గారు మా అన్నదాన కాలనీ కార్యక్రమము పెట్టించారు మంచి చాలా మంచిగా అనిపించింది చాలా వైభవంగా నడిచింది మంచిగా మా కాళనివాసులు గణేష్ కమిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో లాస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఈ రేపు లాస్ట్ రేపు వరకు మంచిగా ఇన్ని రోజులు చాలా మాకు బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా మనకు ఒక గ్రీన్ మెడర్స్ అసోసియేషన్ తరఫు నుండి మళ్ళీ గ్రీన్ మెడల్స్ గణేష్ కమిటీ తరఫు నుండి కాలనీవాసుల సహకారంతో మేము గణేష్ను మంచి వైభవంగా ఈ తొమ్మిది ఎనిమిది రోజులు అయిపోయింది తొమ్మిదవ రోజు రేపటికి లాస్ట్ రేపు మాకు నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది కాలనీ తరం నుండి పక్క చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ మా గణేష్ ఉత్సవ కమిటీకి మంచి సపోర్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషం రేపు మా దగ్గర నిమజ్జన కార్యక్రమం ఉంటుంది ఈ క్రమ క్రమంలో లడ్డు వేలము ఉంటుంది అందరూ పాటిస్ కాలనీ తరఫు నుండి కాలనీ ప్రజలు ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి మాకు కాలనీకి మంచి సహకారం అందించాలని నా యొక్క కాలనీ ప్రెసిడెంట్గా నా యొక్క విన్నపము నా కవిత శ్రీనివాసరెడ్డి గారు అన్నదానం కార్యక్రమం పెట్టినందుకు వాళ్ళ బృందానికి వాళ్ళ ఫ్యామిలీకి మా కాలనీ తరపు నుండి మేము శుభకామన చెప్తున్నాం కార్యక్రమంలో రెండు వేల ఐదు వందల మంది నుండి మూడు వేల వరకు చుట్టుపక్కల కాలనీ వాళ్ళు అందరు వచ్చారు మాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇదే విధంగా ప్రతి సంవత్సరం మేము వైభవంగా చేసుకుందాం అనుకున్నాము మంచిగా మాకు చాలా ఆనందం అనిపించింది మన పెద్ద కాలనీ ఈ రోజు రోజుకు మనము ఈ విధంగా మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోతే మంచి మనకు ఒక పాజిటివ్ ఇది వస్తుంది మాకు గణేష్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మనకు చిన్న గణేష్ మండపం కింద ఏర్పాటు చేసుకోగలిగినాము అందరూ కాలనీవాసులకు ఏ ప్రోగ్రాం అయినా చిన్న చిన్న ప్రోగ్రాంకు ఉపయోగపడుతుంది వర్షంకు వర్షం పడ్డప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది గణేష్ కమిటీ ఆధ్వర్యంతో గణేష్ గ్రీన్ మేడర్స్ అసోసియేషన్ వాళ్ళ సహకారంతో ఈ గణేష్ వేయడం జరిగింది ఏ దీనికి కంట్రిబ్యూషన్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపు నుండి గ్రీన్ మేడర్స్ కాలనీ ప్రెసిడెంట్కి తరపు నుండి మా గ్రీన్ గ్రీన్ మేడర్స్ కాలనీ ప్రజల సహకారంతో మేము అంద నాకు చాలా హ్యాపీగా అనిపించింది थँक्यू मराज गणेश